పాత్రికేయ సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయిలో బలోపేతం చేయాలి, తద్వారా పార్టీ పటిష్టం చేయాలని గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా నెల్లూరు జిల్లాలో అన్ని నియోజకవర్గాలు కూడా ఇదే విధంగా కమిటీలు ఏర్పాటు చేసుకొని తద్వారా గ్రామంలో ఉన్నటువంటి మరి అన్ని వర్గాలకు సంబంధించి కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా గ్రామోత్సవంలో గ్రామంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని ఏదైతే అది నాయకత్వం మనకు చెప్పిందో ఏ విధంగా ఈ యొక్క కమిటీలు నిర్మాణం ఏ విధంగా ఉందో మరి గతంలో వివరించడం జరిగింది, ఇటీవల కూడా అందరికి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కూడా కమిటీలు ఏర్పాటు చేసుకొని రాబో స్థానిక సంస్థల మరి ఎన్నికల్లో కూడా మనం అందరం సిద్ధమై మరి ముందుకు పోవాలని మరి అందరికీ మనలో ఉన్నటువంటి పార్టీ సీనియర్ నాయకులు కూడా మనం చేసుకుంటా ఉన్నా. మరి ఇప్పటికే కమిటీలు ఏర్పాటు చేసుకున్న కొంతమంది అయితే ఇంకా కొన్ని చేంజ్ చేయాల్సిన ఏదైనా ఉంటే తప్పకుండా రేపు సాయంకాలం కల్లా ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా అన్ని కమిటీలు, ఏడు కమిటీలు, మెయిన్ కమిటీ ద్వారా కలిపి ఎనిమిది కమిటీలు ఏ విధంగా అయితే మనం చెప్పినామో, ఇంకా ఏదైనా ఉంటే ఎస్టీస్ ఎక్కువ ఉంటే ఎస్టీకి సంబంధించినటువంటి కమిటీ వేసుకోవచ్చు, ముస్లిమ్స్ ఎక్కువ ఉంటే మైనార్టీ వేసుకోవచ్చు, వర్తకులు ఉంటే వాణిజ్య కమిటీ వేసుకోవచ్చు. మనకు ఉన్నటువంటి వెసులుబాటు బట్టి ఇంకా కమిటీలు కూడా పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ భాగస్వామ్యం చేయండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వచ్చినా కానీ తండోపతండాలుగా జనాలు వచ్చి ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. మరి క్షేత్రస్థాయిలో పార్టీకి మంచి బలం ఉంది, ప్రజల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే చాలా ఎంతమంది మద్దతు ఇవ్వడానికి ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి మనం పార్టీ పరంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి నెల్లూరు జిల్లాలోనే మరి చాలా చక్కగా ఇప్పటికే చాలా అన్ని నియోజకవర్గాలు తిరిగి చేస్తూ ఉన్నారు. మరి జిల్లాని మరి ముందుగా తీసుకెళ్లాలని నెల్లూరు జిల్లా అధ్యక్షుడైనటువంటి గౌరవనీయులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నా ఉంటే దాంట్లో భాగంగానే కోవూరు నియోజకవర్గం కూడా జిల్లాలో మనం పూర్తి మొట్టమొదటిగా మనం అన్ని పూర్తి చేసి ఇవ్వాలని ప్రసన్న కుమార్ రెడ్డి కూడా మరి అందరితో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. మరి ఒకటి గమనించండి, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రభుత్వం ఇరవై నెలలు అయినా మరి చెప్పినటువంటి ఏ యొక్క హామీలు అమలుపరచగా సూపర్ సిక్స్ అని చెప్పేసి సూపర్ ఫ్లాప్ అయిపోయినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం ఉంది. మరి ముఖ్యంగా చెప్తున్నా, యువత యువతకి ఎక్కువ ప్రోత్సాహం ఇవ్వాలంటే మరి యువతని మట్టు పెట్టేశారు. యువతకి మరి ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు, లేకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి అన్నారు, మరి ఏమి ఇవ్వాల. అదేవిధంగా ఎయిటీన్ ఇయర్స్ దాటినటువంటి ప్రతి మహిళ కూడా పదిహేను వందలు అన్నారు, మరి ఎవరికి కూడా వాళ్ళకు కూడా ఏమి ఇవ్వాల. విద్యార్థులైతే ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పుడు కూడా దాదాపు ఏడు వేల రెండు వందల కోట్లు కట్టాల్సి వస్తే ఇంతవరకు కూడా ఒక్క రూపాయి కూడా చెల్లించిన పరిస్థితి. అప్పుడైతే లక్షల కోట్లు తీసుకొచ్చుకుంటున్నారు, అమరావతిని అడ్డం పెట్టుకొని లెక్కలు చూసుకుంటున్నారు సాయంకాలం అయితే. అంతేగాని ఎక్కడ కూడా అభివృద్ధి సంక్షేమం అనేది ఏమి జరగటం లే. ఏదో అభివృద్ధి జరుగుతుందంటే చంద్రబాబు నాయుడు ఒకడే, ఆయన కుటుంబం, ఆయన సామాజిక వర్గం, ఆయన కొన్ని కూటమిలో ఉన్నటువంటి నాయకులు వాళ్ళ వరకే అభివృద్ధి చెందుతున్నారు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎవరు కూడా అభివృద్ధి చెందడంలే. కాబట్టి ప్రతి ఒక్క పేదవాడు ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయి, అది స్థానిక సంస్థల ఎలక్షన్ కానీ మరి సాధారణ ఎలక్షన్ కానీ ఏ ఎలక్షన్ కోసమైనా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం మరి ఎన్నెన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా పేదలను నడురోడ్లో వదిలేసి విద్యార్థులకు ఫీజులు బకాయించలు చెల్లించకుండా, మరి యువతకు చెప్పినటువంటి మాట తీర్చకుండా, మరి మహిళలకు చెప్పినటువంటి యాభై సంవత్సరాల పెన్షన్ అనేది కూడా ఇవ్వకుండా ఉన్నటి పెన్షన్ తీసేస్తూ మరి ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ యొక్క పార్టీకి చరమగీతం పట్టే రోజులు దగ్గర వస్తున్నాయి. కాబట్టి మనమందరం కూడా రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా పోటీ చేయాలి. మరి ఎక్కువగా నేను చెప్పేది కొడవలూరు మండలంలో యువతకు ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి యువకులందరూ కష్టపడి ఇప్పటి నుంచి పార్టీకి మరి విధేయతగా పనిచేయండి. తప్పకుండా పార్టీ మిమ్మల్ని గమనిస్తుంది. రాబో రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు గారు అయితేనేమి, మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు కూడా మనం చేస్తూ ఉంటాం. యువత ఈ యొక్క పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నారు. మరి యువతకు ప్రోత్సాహం ఇవ్వాలి. అదేవిధంగా విద్యార్థులు, యువత, మరి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలు కూడా పద్దెనిమిది పదిహేను వందలు ఇస్తామని మోసం చేశారు. కాబట్టి ఈ యువత బాగా గవర్నమెంట్కి యాంటీగా ఉంది. కాబట్టి ఈ యువతలందరూ కూడా మీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీ యొక్క అవకాశాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధంగానే మనవి చేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి మరి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉంటారు. జై హింద్, జై జగన్.